అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఒక శక్తివంతమైన పదం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది పదమైన అనుకోవచ్చు, మంత్రమైన అనుకోవచ్చు, ఏదైనా కానీ varahi అమ్మవారికి ఒక నచ్చిన ఒక పదం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కనుక 21 సార్లు అండి, 21 సార్లు చెప్పుకున్నట్లయితే మీ ఎలాంటి సమస్య అయినా కానీ వెంటనే తీరిపోతుంది అన్నమాట. కాబట్టి మీరు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక నియమాలు ఏంటి అంటే ఏం పాటించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మేము పాటిస్తాము అని అనుకుని చేసుకున్న వాళ్ళు ఇంకా చాలా మంచిది. వీలైనంత వరకు పాటించకుండా ఉండకుండానే చూసుకోండి. అంటే సారీ ఫ్రెండ్స్, వీలైనంత వరకు పాటించి అంటే నియమాలు పాటిస్తూ నాన్ వెజ్ తినకుండా ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి అన్నమాట. లేదు మేము మర్చిపోయి ఒకళ్ళు తినేసాం అనుకున్న వాళ్ళు మరి స్నానం చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఈ మంత్రంలో ఎలాంటి బీజాక్షరాలు ఏం కూడా లేవన్నమాట. కానీ మంత్రం అనేది చాలా శక్తివంతమైనది. ఇది మంత్రం అనుకోండి, పదం అనుకోండి, ఏదైనా కానీ ఒక రెండు పదాలండి. రెండు పదాలని ఒకటిగా కలిపి మనం ఇప్పుడు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీరు కోరుకున్నది ఏదైనా కానీ మీకు వచ్చి చేరుతుంది అనమాట. అది డబ్బు కానీ, పదవి కానీ, ఇల్లు కొనాలనుకుంటున్నా, లేదంటే స్థలం కొనాలన్నా, అమ్మాలన్నా, మీకు రావాల్సిన డబ్బు రావాలన్నా, అప్పులు తీరాలన్నా, శత్రువుల సమస్యలన్నా, భూ సంబంధిత సమస్యలన్నా, ఇలా ఏదైనా కానీ మీకు ఏకైక పరిష్కార మార్గం చూపే ఈ పదం అయితే మీరు రోజు 21 సార్లు అయితే చెప్పుకొని చూడండి. అది పొద్దున కానీ వీలైనంత వరకు పొద్దున సాయంత్రం చెప్పుకునే ట్రై చేయండి. లేదు కుదరలేదు అనుకున్న వాళ్ళు జర్నీ టైమింగ్స్ ఉంటాయి కదండి, మధ్యాహ్నం కానీ ఆ టైంలోనే చెప్పుకొని చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే మీకు కలుగుతుందండి. ఏదైనా కానీ ఫస్ట్ మనం నమ్మాలండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది అదేను, నమ్మాలి, నమ్మకంతోనే ఏదైనా కూడా చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఇప్పుడు ఒక బాగలేని వ్యక్తి ఉన్నారనుకోండి ఫ్రెండ్స్, వాళ్ళు అయ్యో నాకు బాగలేదు, నేను లేలేకపోతున్నాను అని అనుకుంటే ఇంకా ఇంకా కుంగిపోతారన్నమాట. అలా కాకుండా నేను లేస్తాను, నేను బాగా అవ్వతాను అని చెప్పి అనుకుంటే ఇంకా తను లేచి చాలా యాక్టివ్గా మారుతాడు. దానికి కారణం మందులు, డాక్టర్లు వీళ్ళెవ్వరు కాదు, మనం నమ్మకం అండి. మనం ధైర్యంగా నమ్మకంతో ఉన్నట్లయితే దేన్నైనా జయించగలం అన్నమాట. అది చావునైనా కూడా మనం జయించగలం. ఏదైనా కానీ మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. మన అపనమ్మకమే మనకు భయాన్ని సృష్టిస్తుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా అలా ఉండకుండా నమ్మకంతో భగవంతుడు ఉన్నారు, నాతోనే ఉన్నారు, నన్నే చూస్తున్నారు, నా కోరికలన్నీ తీరుస్తారు అని చెప్పి నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా అలానే జరుగుతుంది. జరిపించే ఎలాగైతే అమ్మవారు అయితే చేస్తారు. అసలు జరగలేదు అన్న మాటకి చోటే ఉండదండి. కాబట్టి నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. ఇక చూసారు కదండి, మరి ఆ మంత్రం ఏంటి అని అంటే బహుభాసిని బహుభాసిని బహుభాసిని. ఇది ఫ్రెండ్స్ ఆ పదము. ఈ పదాన్ని 21 సార్లు చెప్పుకోండి. నేను మంత్రం అని కొన్నిసార్లు, పదం అని కొన్నిసార్లు చెప్పాను. మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు ఏదైనా అనుకోవచ్చు, పదమైనా అనుకోవచ్చు, మంత్రమైనా అనుకోవచ్చు, మీ ఇష్టము. ఈ బహుభాసిని అని 21 సార్లు మీరు చెప్పుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ చిన్న పదాన్ని అయితే రోజు చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది అన్నమాట. ఏదైనా కానీ మీకు త్వరగా తీరిపోవడానికి అంటే ఒక రోజుకి మీ చిన్న చిన్న సమస్యలు అయితే ఒక రోజుకి తీరిపోతుంది, లేదంటే పొద్దున్న చెప్పుకుంటే సాయంత్రం తీరిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది, జరగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.